ఎవరైనా మంచి చేసే పనికి ప్రశంస లభిస్తే ఆ ఆనందమే వేరు. అటువంటి ఆనందాన్నే చవిచూశారు తెనాలి డిపో కండక్టర్ అయిన చెరుకూరు సుధాకర్ రావు గారు. నిత్యము ఆర్టీసీ బస్సులో వచ్చే ప్రయాణికులకు ఆయన ఆర్టీసీ తరపున ధన్యవాదాలు తెలుపుతారు. అలాగే నిత్యము వారితో ఆనందంగా గడుపుతూ వారు ఆర్టీసీ బస్సులో ఉన్నంతసేపు ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తారు ఆర్టీసీ కండక్టర్ అయిన చెరుకూరు సుధాకర్ రావు గారు. మరలా ప్రయాణం ముగించుకొని వెళ్ళిపోయిన ప్రయాణికులకు కూడా ఆర్టీసీ మీకు ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఆర్టీసీ బస్సు ఎక్కినందుకు మీకు ధన్యవాదాలు అని ఆయన మంచి మాటలతో వారి యొక్క మన్నను కూడా చూరగొంటూ ఉంటుంటారట. అట్లాగే చుట్టుపక్కల ప్రయాణికులకు, వారి తోటి ప్రయాణికులకు ఎంతోమందికి ఆర్టీసీ యొక్క సమాచారాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా కూడా వారు అందిస్తుంటారు. ఈ విషయమంతా రవాణా శాఖ మంత్రి అయిన రాంప్రసాద్ రెడ్డి గారికి తెలియడంతో ఆయన ఆర్టీసీ కండక్టర్ చెరుకూరు సుధాకర్ రావు గారికి ఫోన్ చేసి అభినందనలు తెలియజేయడం జరిగింది. దీంతో సుధాకర్ రావు గారి యొక్క ఆనందం ఎంతో పొందడం జరిగింది. ఇదే ఎవరైనా చేసే మంచి పనికి ప్రశంస లభిస్తే ఎంత ఆనందంగా ఉంటుందన్నది ప్రత్యక్ష ఉదాహరణ RTC కండక్టర్ చెరుకూరు సుధాకర్ రావు.